హాయ్ అండి, నేను మీ నెల్లూరు సుబ్బుని. ఈ వీడియో పూర్తిగా చూడండి, తప్పేదన్నా ఉంటే మాత్రం కింద నన్ను క్వశ్చన్ చేయొచ్చు. ఈ మధ్య ఒక వైసీపీ కార్యకర్త మీద జన సైనికులు దాడి చేశారు. పవన్ కళ్యాణ్ గారిని తిడుతూ ఎక్కడ్రా ముప్పై వేల మంది, సుగాలి ప్రీతి కేసు ఏమైందిరా అన్నదానికి ఇంటికి పోయి దాడి చేసి కొట్టేశారు. అందరూ చూశారు కదా. కాబట్టి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ నేను ఒక చిన్న సలహా ఇవ్వదలుచుకున్నా. దయచేసి పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ జోలికి, పవన్ కళ్యాణ్ జోలికి పోవద్దు. ఎందుకంటే వాళ్ళు ఇళ్లకొచ్చి కొట్టేస్తారు. బలమైనటువంటి కార్యకర్తల సమూహం ఉన్నటువంటి బలమైన నాయకుడు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు అనిపిస్తున్నది. ఆంధ్ర రాష్ట్రంలో బలమైనటువంటి ఫ్యాన్స్ కలిగినటువంటి తన నాయకుడిని ఎవరన్నా ఏమన్నా అంటే, పవన్ కళ్యాణ్ని ఎవరన్నా ఏమన్నా అంటే ఇళ్లకొచ్చి కొట్టేస్తారు. వైసీపీ కార్యకర్తలారా తస్మాత్ జాగ్రత్త. ఈ మూడున్నర సంవత్సరం ఉంది, ఇంకా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండండి. లేదా కొట్టించుకుంటామంటే కొట్టించుకోండి, మిమ్మల్ని కాపాడే నాదుడు ఎవడూ లేడు. ఏమో ఆ కొట్టే పరిస్థితుల్లో ప్రాణాలు కూడా పోవచ్చు మీవి. ఎందుకు అంత నోటి తుత్తరతో ప్రవర్తించాల్సిన అవసరం ఏముంది? చూసారా, ఆయన పేరు చెప్పి, పవన్ కళ్యాణ్ పేరు చెప్తే నాకు కూడా మాట రావట్లేదు, భయం భయం వస్తుంది. మన జగన్మోహన్ రెడ్డి గారిని రకరకాలుగా సీమరాజు, ఆర్పి, అరుణ, ఎవ్వడు పడితే వాడు, ఎంతమంది ఆ చేబ్రోలు కిరణు ఎంత గలీజుగా తిట్టారో మనం స్పందించాం. అది చేతగానితనం అనుకోవాలో, లేదా మన పార్టీ సిద్ధాంతాలకు లోబడి ప్రవర్తిస్తున్నాం అనుకోవాలో, లేదా జగనన్న కోప్పడతాడని చెప్పి మనం ఇలా ప్రవర్తించాలో. రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత పరిపాలన చేస్తాడు కానీ జగనన్న వీళ్ళందరి మీద కక్ష సాధింపు చర్యలు ఎందుకు తీసుకుంటాడు? అందుకని సావనూకించుకోకుండా, ఈపులు బద్దలు కొట్టుకోకుండా కేవలం ఏదన్నా మ్యాటర్ ఉంటే మాట్లాడండి. అభివృద్ధి మీద జగనన్న చేసిన అభివృద్ధిని చూపిస్తూ మాట్లాడండి. ఏదైనా గవర్నమెంట్ చేయకపోతే లిమిట్లో, ఎక్కువగా అదన ప్రసంగి ప్రసంగించేటటువంటి ప్రసంగాలు వద్దు, లిమిట్లో. సార్ చంద్రబాబు నాయుడు గారు, సార్ పవన్ కళ్యాణ్ గారు, అయ్యా ఇది ఎందుకు చేయలేదు, అయ్యా క్షమించండి ఇలా మాట్లాడుతున్నందుకు, మా ఊర్లో పలాంది లేదు అని బతిమాలాలి, బతిమలాడాలి. జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు వాళ్ళు అట్ట బతిమలాడలా, వాళ్ళు అప్పుడు అట్నే ప్రవర్తించారు, ఇప్పుడు అట్నే ప్రవర్తిస్తున్నారు. కానీ వైసీపీ కార్యకర్తలకు ఉన్నటువంటి గుణం ఏంటంటే చేతులు కట్టుకుని బతిమలాడాలి, లేదా దెబ్బలు తింటారు.
మీకు జగనన్న ఫోన్ చేయాలి, జగనన్న దగ్గర నుంచి ఫోన్ రావాలి అని అంటే మీరు తిట్టండి పవన్ కళ్యాణ్ గారిని, వాళ్ళు వచ్చి కొడతారు. పోనీ చంద్రబాబు నాయుడు తిట్టండి, టీడీపీ వాళ్ళు వచ్చి కొడతారు. ఎవరిని తిట్టినా కొడతారు. బీజేపీ వాళ్ళని తిట్టారనుకో, టీడీపీ వాళ్ళు జనసేన వాళ్ళు ఇద్దరు వచ్చి కొడతారు. కానీ మీరు తిడితే మాత్రం కొట్టేదానికి పోయేదానికి మన వైసీపీ వాళ్ళు ఎవరు సిద్ధంగా లేరు, రారు కూడా. ఎందుకంటే అహింస అనే మార్గాన్ని నమ్ముకుని ఉన్నాం కాబట్టి ఎవరి మీద దాడులు చెయ్యం. ఏదైనా ఎఫ్ఐఆర్ కనుక బుక్ అయితే మాత్రం రెండు వేల ఇరవై తొమ్మిదిలో జగనన్న గెలిచిన తర్వాత వాళ్ళ సంగతి చూస్తాం. అప్పటికి గుర్తుంటే, మీ దెబ్బలు మీకు గుర్తుంటే చూస్తాం. కాబట్టి పవన్ కళ్యాణ్ జోలికి పోవద్దు. జన సైనికుల బలం నిన్న చూశారు కదా, ఇంటికి వచ్చి కొట్టేస్తారు. మేమేదో తోపులము, రప్ప రప్ప పట్టుకున్నాము, ఫ్లెక్సీలు పట్టుకున్నాము, ఇవన్నీ ఇన్స్టాగ్రామ్లో, వాట్సాప్లో, ఫేస్బుక్లో మొత్తం మేకపోతు గాంభీర్యం అంది వైసీపీ వాళ్ళది. మేకపోతు గాంభీర్యం, రప్ప రప్ప చించేస్తాం, నరికేస్తాం, పొడిచి ఉత్తదే వాళ్ళు చేసి చూపిస్తున్నారు. నిజంగా వైసీపీ కార్యకర్తలకు ఏం కాకూడదని నేను కూడా అణుచుకొని గమ్ముకుండాలి. ఇంకా నేను కూడా అదన్ ప్రసంగి వీడియోలు చేయకుండా జాగ్రత్తగా అభివృద్ధి మీద జగనన్న చేసిన కార్యక్రమాలు చూపిస్తూనే పోతుంది. ఎందుకనంటే రేపు నన్ను వచ్చి కొట్టినా దిక్కు లేదు కదా, పెళ్ళాం బిడ్డలు ఉన్నారు, రెండు మూడు నెలలు మంచం మీద పడ్డాననుకో వాళ్ళని ఎవరు సాకుతారు? ఏదో పనులు ఒప్పుకొని బతికే వాళ్ళం కదా, రెండు మూడు రోజు రెండు మూడు నెలల కిందటే బుక్ అయి ఉంటాము. మనం లోపలేసారనుకో మనల్ని, ఆ పనులు ఎవరు చేస్తారు మన బదులు? మనోళ్ళు స్టేషన్లకి లాయర్లను పెట్టుకుని తిరగాల్సిన పనే ఉంది చెప్పు. పెద్ద పెద్దోళ్ళని లోపలేస్తున్నారు వైసీపీలో, వాళ్లే ఏం చేయలేకపోతున్నారు. కాబట్టి అతిగా మాట్లాడకుండా సబ్జెక్ట్ మీద మాట్లాడండి, కొట్టించుకోకండి జన సైనికుల చేత, సరేనా? నిజంగా వైసీపీ నాయకులకి, జగనన్నకి, సజ్జల రామకృష్ణారెడ్డి అన్నకి, అందరికీ కూడా ఈ వీడియోలో నేను మాట్లాడిన తప్పైతే మాత్రం నన్ను క్షమించండి. కానీ వైసీపీ వాళ్ళ పరిస్థితి, కార్యకర్తల పరిస్థితి ఇలా ఉంది కాబట్టి జాగ్రత్త చెప్తున్నా నేను. మన వాళ్ళందరూ జాగ్రత్తగా ఉందాం, అతిగా మాట్లాడొద్దు, జాగ్రత్తగా పద్ధతిగా సాంప్రదాయబద్ధంగా పోదాం. పాపం అక్కడ దాడిలో గాయపడ్డటువంటి గిరికి నిజంగా నా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాను. ఏదన్నా అవతల వాళ్ళ దాడిలో గాయపడినటువంటి కుటుంబాలు వాళ్ళ వ్యాపారాలు కానీ ఏదన్నా నష్టం జరిగినట్లయితే, లక్షల సంఖ్యలో ఉన్నాం కదా వైసీపీ కార్యకర్తలము, తలా ఒక యాభై రూపాయలు పంపించినా గానీ వాళ్ళు కుదుట పడతారు. ఏదైనా ఆర్థిక సహాయానికి వైసీపీ కార్యకర్తలందరినీ కూడా, యాక్టివిస్టులందరినీ కూడా కొంచెం ఒక ఘాటిని కట్టి, ఎవరో తలా, ఇప్పుడు నేను నాలాంటి వాళ్ళు ఉంటారు, ఒక వెయ్యి మంది తలా వంద రూపాయలు వేసినా ఒక లక్ష రూపాయలు ఆ ఇంటికి పోతుంది. కాబట్టి ఎవరన్నా కూటమి ప్రభుత్వం ద్వారా ఇబ్బందులు పడితే మాత్రం అలాంటి సహాయం చేసేదానికి నేను ముందుంటాను. నాలాంటి వాళ్ళు కనీసం ఒక వెయ్యి మంది ముందుకు వచ్చినా గానీ మన వైసీపీ సామాన్య కార్యకర్తలకు పాపం ఆస్తిపాస్తులు లేకుండా జగనన్న మీద ప్రేమతో తిరుగుతుంటారే, కనీసం కేసులకు కూడా ఖర్చు పెట్టుకోలేని పరిస్థితిలో, అలాంటి వాళ్ళ కోసము ఒక చిన్న వింగ్ తయారు చేసుకుంటే తయారు చేస్తే ఏంటంటే అది అఫీషియల్ గానే జరగాలి కాబట్టి మన వాళ్ళు నా బోటోళ్ళు సొంత నిర్ణయాలు తీసుకోకూడదు. కాబట్టి ఒక వెయ్యి మంది ఉంటే తలా వంద రూపాయలు వేసినా గానీ నెలలో ఎంతో ఖర్చు పెడతాం మిగతా మిగతా వాటికన్నిటికీ మనం తలా వంద రూపాయలు వేసినా గానీ, అంటే నెలకు ఒకరినే కొడతారు, అంతకు మించి ఎక్కువ మందిని కొడతారు కదా, ఒక లక్ష రూపాయలు ఆ ఇంటికి పోతుంది. కాబట్టి మన కార్యకర్తలకు మనం తోడుందాం. ఎన్ని అనుకున్నా గానీ జై జగనన్న, జోహార్ వైఎస్ఆర్, జై వైఎస్ఆర్సీపీ.